Hi friends, welcome to Star Vtv. Tollywood super star Mahesh Babu గారెల పట్టి సితారా కాదు కాదు sitaraghattamaneni అని చెప్పుకునే స్థాయికి చేరుకుంది. మొదట ప్రిన్స్ మహేష్ బాబు ఫేమ్తో గుర్తింపు దక్కిన తర్వాత తన టాలెంట్తో సెపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకునే స్థాయికి చేరుకుంది. సితార శాస్త్రీయ నృత్యం నేర్చుకుంది. దీంతో సోషల్ మీడియాలో డ్యాన్స్ వీడియోలతో ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది. గతంలో సినీ సెలబ్రిటీలకు కూడా ఇంటర్వ్యూ చేసింది. అంతేకాకుండా ఇటీవలే ఓ ప్రముఖ జ్యువెలరీ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా సైన్ చేసి ఆ సంస్థ నుంచి ఒక హీరోయిన్ అందుకునేంత రెమ్యూనేషన్ తీసుకుంది. అంటే సుమారు కోటి రూపాయల పైగానే అని చెప్పవచ్చు. గతంలో తన గురించి మహేష్ ఇలా అన్నారు, సితార ఎప్పుడో సూపర్ స్టార్ అయిపోయింది. తను ఇంగ్లీష్, తెలుగు చాలా చక్కగా మాట్లాడుతుంది. ముఖ్యంగా తను మాట్లాడేటప్పుడు అమెరికన్ యాక్సెంట్ ఉంటుంది. కానీ అలా మాట్లాడాలని మేము ఎప్పుడూ చెప్పలేదు, తనకు సొంతంగా వచ్చింది అని చెప్పారు. సితార ఇంతవరకు ఎలాంటి సినిమాలు తీయలేదు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో మాత్రమే కనిపిస్తుంది. అక్కడ కూడా తనకు మిలియన్ల కొద్దీ ఫ్యాన్స్ ఉన్నారు. అయితే సితార ఒక స్టార్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడం వెనుక ఆమె తల్లి నమ్రత కృషి ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఆమెకు డ్యాన్స్, యాక్టింగ్లో హావభావాలు పలికించడంలో రాటు తేలేందుకు శిక్షణ ఇప్పించింది. ఈ విధంగా చాలా విషయాలు సితార మీద చిన్నప్పటి నుంచే ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది నమ్రత. దీంతో ఆమె ఒక స్టార్గా గుర్తింపు తెచ్చుకుంది. తాజాగా సినీ ఇండస్ట్రీ నుంచే కాకుండా మహేష్ బాబు అభిమానుల్లో సితార గురించి ఒక వార్త ప్రచారం జరుగుతుంది. సితారాను మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ పోటీలకు నమ్రత సిద్ధం చేస్తుంది అని. ఆపై సితారాను హాలీవుడ్, బాలీవుడ్ సినిమాలో పరిచయం చేయాలని అనుకుంటున్నారట. ఇప్పుడు ఈ వార్త బాగా వైరల్ అవుతుంది. అయితే సితారాకు ఇంకా పదకొండేళ్లే. మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొనాలంటే ఇంకా సుమారు ఆరేళ్లు ఉండాల్సిందే. మరి ఇప్పటి నుంచే ఎందుకంటారా? అలాంటి పోటీలకు శిక్షణ చాలా ముఖ్యం. అక్కడ రాణించాలంటే లాంగ్ టర్మ్ తర్ఫీ తప్పదు. ఈ శిక్షణ వల్లే తను బాలీవుడ్ టాప్ హీరోల పిల్లలను కూడా దాటేసి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు ఈ యాడ్ రిలీజ్ అయ్యాక ఆమె మరింత పాపులర్ అవడం ఖాయం. ఒక రకంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సితార ఒక స్ఫూర్తిదాయకం. ముందుకు సాగడం ఖాయమని మహేష్ ఫ్యాన్స్ అంటున్నారు.